ప్రపంచంలో ప్రేమ పెళ్ళిళ్ళు, ప్రేమ పెళ్ళి తర్వాత గొడవలు, విడాకులు, లేదంటే ఒకరినొకరు భరిస్తూ జీవితాన్ని గడపడం. సో ఈ ప్రేమ పెళ్ళి విషయానికి వస్తే, పెళ్ళికి ముందు ఒకరినొకరు, ఒకరి కోసం ఒకరు, నువ్వు లేనిది నేను లేను అనే పద్ధతిలో ఒకరినొకరు విడిచి ఉండలేని పరిస్థితుల్లో ఒకరి కోసం ఒకరు ఆరాటపడతారు. నువ్వు లేనిది నాకు జీవితమే లేదనేటువంటి ధోరణిలో ఒకరినొకరు విడిచిపెట్టి ఉండడానికి ఇష్టం లేక, ఒకరినొకరు విడిపోయే పరిస్థితులను తట్టుకోలేక, నా వల్ల కాదు అనేటువంటి ధోరణిలో వాళ్ళు అందరినీ ఎదిరించి పరిస్థితులను ఎదుర్కొని ఎన్నో రిస్కులు తీసుకొని ఎంతో కష్టపడి ఒకటయ్యి ప్రేమ పెళ్లి చేసుకుంటారు. చేసుకున్న తర్వాత కొద్ది రోజులకు ఒకరినొకరికి చెప్పలేని కోపం, ఒకరంటే ఒకరు చూసి భరించలేనంత అసహ్యం, కోపం. కారణం ఉండదు, ఆడంత పెద్ద కారణం ఏమి ఉండదు, చిన్న చిన్న విషయాలకే ఏదో ఒక కారణం, దాని మీద ఒకరినొకరు భరిస్తున్నాను అనేంత ఫ్రస్ట్రేషన్లో, ఒత్తిడితో రగిలిపోతుంటారు. దీనికి అంతటి కారణం ఏంది? చూసి ఉండలేరు వాళ్ళు, ఒకరినొకరు భరించుకోలేరు. అప్పుడు పెళ్ళికి ముందు నిన్ను విడిచి నేను ఉండలేను, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నాకు జీవితమే లేదనేటువంటి ధోరణిలో బాధలో ఒకరినొకరు దగ్గరైన వాళ్ళు, పెళ్లి చేసుకున్న వాళ్ళు, పెళ్ళైన తర్వాత కొద్ది రోజులకు ఎందుకు ఒకరి మీద ఒకరికి అంత కోపం, భరిస్తున్నాను నిన్ను నేను భరిస్తున్నాను అనేంత పరిస్థితికి ఎందుకు దిగజారుతారు? దానికి కారణాలు ఏంటి అంటే, దీంట్లో చాలా ముఖ్యమైన విషయం అంటే దాదాపుగా ఇది చాలామంది గమనించవచ్చు, గమనించకపోవచ్చు. నేను గమనించింది ఏంటి అంటే అది మైండ్లో జరిగేటువంటి చిన్న లాజిక్, అది చిన్న మెకానిజం. ప్రతి విషయంలో జరిగేది అది. ఏంది అంటే వాళ్ళు ప్రేమించుకునేప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలా ఉంటారంటే ఫస్ట్ వాళ్ళు ఏం చేయాలి, చదువుకోవాలి, సంతోషంగా ఉండాలి, తినాలి, ఆరోగ్యంగా జీవితం గురించి ఎడ్యుకేషన్ ఫాలో అవుతూ వాళ్ళ కర్తవ్యం అదే. వాళ్ళకి ఎలాంటి బాధ్యతలు కానీ, బరువు కానీ, మానసికపరమైన బాధలు కానీ ఏవి ఉండవు. వాళ్ళు హ్యాపీగా పొద్దున్న లేవాలి, అయ్యా అవ్వ కావాల్సిన ప్రతిదీ అందిస్తారు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. డబ్బులు కానీ, డ్రెస్సులు కానీ, మనిషికి కావాల్సినటువంటి ప్రతి నీడ్ ఏదైతే ఉందో అది తల్లిదండ్రులు కష్టపడి అందిస్తుంటారు. మా కూతురు బాగా చదువుకోవాలి, హ్యాపీగా ఉండాలి, జీవితంలో ఎదగాలని, మా కొడుకు బాగుండాలి, జీవితంలో గొప్పోడు కావాలని చెప్పేసి తల్లిదండ్రులు కష్టపడి అన్నీ చేస్తుంటారు. వీళ్ళు మార్నింగ్ లేచి మంచిగా హ్యాపీగా రెడీ అయ్యి రోజుకొక రకమైన స్టైల్ డ్రెస్సు, మెయింటెనెన్స్, సెంట్లు, కావాల్సిన మొబైలు, బైకు వగేరా వగేరా అన్నీ. చివరికి వాళ్ళకి కావాల్సిన పాకెట్ మనీ కూడా. వాళ్ళకి ఏ బాధ లేదు, హ్యాపీగా ఉంటారు వాళ్ళు. వాళ్ళకి ఏ గొడవలు ఉండవు, మానసికంగా ఎలాంటి ఆలోచనలు ఉండవు, ఫ్రీగా ఉంటారు, హ్యాపీగా చదువుకోవాలి వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే కాలేజీకి వెళ్తారు. ఈ సిచ్యుయేషన్లో వాళ్ళకి ఎలాంటి మానసికపరమైన బాధలు కానీ, జీవితంలో ఎలాంటి బాధ్యతలు కానీ లేకుండా హ్యాపీగా తల్లిదండ్రులు ప్రతిదీ అందిస్తుంటే వాటిని యూజ్ చేసుకుంటూ హ్యాపీగా ఉంటారు వాళ్ళు. అంటే కాలేజీకి వెళ్ళిన తర్వాత అఫ్కోర్స్ ఇప్పుడు స్కూల్ లెవెల్స్ నుంచి కొన్ని అలాంటివి నడుస్తున్నాయి అనుకో, వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఆ యవ్వన వయస్సు అలాంటిది, ఆ రొమాంటిక్ ఫీల్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది బ్రెయిన్లో. అట్మాస్ఫియర్ అంటే అది యుక్త వయస్సు.
రొమాంటిక్ ఫీల్స్ అనేటివి మైండ్లో క్రియేట్ అవుతుంటాయి. హార్మోన్స్ అనేటివి రిలీజ్ అవుతుంటాయి. ఆ హార్మోన్స్ వల్ల వాళ్ళకు అమ్మాయి మీద అబ్బాయి కానీ, అబ్బాయి మీద అమ్మాయి కానీ, ఇద్దరి మీద ఒకరి మీద ఒకరికి ఒక రొమాంటిక్ అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ అవుతుంటుంది. అట్రాక్షన్ అనేది ఏర్పడుతుంటుంది. సో అట్రాక్షన్ వల్ల ఒకరినొకరు దగ్గర అవుతారు, కలుస్తారు. ఆ అట్రాక్షన్ వల్లే హ్యాపీగా ఉంటారు. అయితే ప్రేమ అనేటువంటి ఆ తరుణంలో, ఆ ప్రయాణంలో, ఆ సిచ్యుయేషన్లో ఒకరినొకరు ఎదురైనప్పుడు చూసి నవ్వుకోవడం, ఒకరి స్టైల్స్ గురించి ఒకరు మెచ్చుకోవడం, ఒకరి అందం గురించి ఒకరు మెచ్చుకోవడం, ఒకరి మాట విధానాలు కానివ్వండి, చేతుల విధానాలు కానివ్వండి, ప్రతిదీ ఒకరినొకరు మెచ్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అప్రిషియేట్ చేసుకుంటారు అనమాట. Your gate చాలా బాగున్నావు, చాలా అందంగా ఉన్నావు, బ్యూటిఫుల్, ప్రతి విషయాన్ని వాళ్ళు ఒకరినొకరు మెచ్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ అట్రాక్షన్ అది. సో అలా జరుగుతూ ఉంటే ప్రతిరోజు అలా చేసుకుంటారు. కనిపించినప్పుడు నవ్వుకోవాలి, మాట్లాడుకోవాలి, దూరంగా ఉన్నప్పుడు ఫోన్ చేసుకోవాలి, ఫోన్ కాల్ ద్వారానో వాట్సాప్ ద్వారానో కలుసుకోవాలి, మీట్ అవుతూ ఉండాలి, కమ్యూనికేట్ అవుతూ ఉండాలి. తర్వాత ఏం చేయాలి, బర్త్డేలు వస్తాయి, గిఫ్ట్స్ ప్రజెంట్ చేసుకోవాలి. పోతే ఏదో ఒక ప్రత్యేకమైన సందర్భం వస్తుంది, ఒకరినొకరు ఏదో ఒక రకమైన గిఫ్ట్స్ ప్రజెంట్ చేసుకోవడం, అప్రిషియేట్ చేసుకోవడం. కొన్ని సందర్భాల్లో కూడా కొన్ని క్రిటికల్ సిచ్యువేషన్స్ కూడా ఎదురవుతూ ఉంటాయి వాళ్ళ మధ్యలో, ఎవరికైనా ఎదురవుతుంటాయి, అందులో వీళ్ళకు కూడా ఎదురవుతూ ఉంటాయి. అందులో అబ్బాయి అమ్మాయి గురించి కానీ, అమ్మాయి అబ్బాయి గురించి కానీ కేర్ తీసుకోవడం, అబ్బాయికి ఏదో చిన్న హెల్త్ బాగాలేదంటే అమ్మాయి టెన్షన్ పడడం, ఏమైందిరా అట్లా అవుతున్నావు అని అమ్మాయి టెన్షన్ పడడం, కేర్ తీసుకోవడం, చెప్పడం, ట్యాబ్లెట్ బాగా తీసుకో, కేర్ తీసుకో, నీళ్ళు తాగు, అన్నం తిను, మర్చిపోకు, టెన్షన్ తీసుకోకు, భయపడకు, బాధపడకు, అమ్మాయిని అబ్బాయి కానీ, అబ్బాయిని అమ్మాయి కానీ, ఇలా ఒకరినొకరు కేర్ తీసుకుంటారనమాట. ఒకవేళ అబ్బాయికి ఎక్కడైనా ఫైట్స్ జరుగుతూ ఉంటే, అబ్బాయికి ఏదైనా అనుకోకుండా ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే అమ్మాయి ఏడవడం, అమ్మాయికి ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే అబ్బాయి రెచ్చిపోయి సేవ్ చేసుకునే ప్రయత్నాలు చేయడం, ఇలాంటివి కొన్ని జరుగుతుంటాయి వాళ్ళ సంఘటనలు వాళ్ళ మధ్యలో. ఇలా జరిగేటువంటి సంఘటనలు పోతే ప్రతి విషయంలోనూ, ఇలాంటి ప్రతి విషయంలోనూ ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ ఒకరి కోసం ఒకరు చేసుకున్నటువంటి పనులు ఏవైతే ఉంటాయో వాటికి వాళ్ళు మెంటల్గా ఆ మధురమైన క్షణాలకి దగ్గరవుతుంటారు, అందులో నిండా మునిగిపోతుంటారు. అప్పుడు ఏమవుతుందంటే కొద్ది రోజులకి వాళ్ళిద్దరి మధ్య జరిగే ప్రతి విషయానికి ఆ సంతోషాన్ని అనుభవిస్తూ వాళ్ళు ఆ సంతోషానికి అడిక్ట్ అవుతుంటారు వాళ్ళు పక్కా. అప్పుడు అబ్బాయి కనిపించకపోయిన అమ్మాయి కానీ, అమ్మాయి కనిపించకపోయిన అబ్బాయి కానీ కంప్లీట్గా ఎఫెక్ట్ అవుతుంటారు. చూడకుండా ఉండలేని పరిస్థితికి దిగజారుతారు. అది దేని కారణంగా? వాళ్ళిద్దరు ఒకరి కోసం ఒకరు చేసుకునేటువంటి పనులు, వాళ్ళిద్దరి మధ్యలో ప్రతి క్షణం ప్రతిరోజు ఏర్పడేటువంటి ప్రతి సందర్భంలోనూ వాళ్ళు అనుభవించేటువంటి మధురమైన క్షణాలు ఏవైతే ఉంటాయో, ఒకరి కోసం ఒకరు పడేటువంటి తపన, ఆరాటం, కేరింగు, ఒకరి కోసం ఒకరు క్రియేట్ చేసుకున్నటువంటి మాటలు, వీటన్నింటికి అట్రాక్ట్ అవుతూ వాటి వల్ల వాళ్ళకు దొరికేటువంటి సంతోషం కానీ, మధురమైన ఆ అట్మాస్ఫియర్ కానీ వాళ్ళు అట్రాక్ట్ అయిపోయి వాటికి పూర్తిగా లొంగిపోతారనమాట, నిండా మునిగిపోతారు అందులో. అప్పుడు ఏమైందంటే వాళ్ళు ఒకరికొకరు కనిపించని టైంలో ఉండలేని పరిస్థితికి దిగజారుతారు. వాళ్ళకు ఏం అర్థం కాదు. ఒకరోజు అమ్మాయి కనిపించకపోయిన అబ్బాయి కానీ, అబ్బాయి కనిపించకపోయిన అమ్మాయి కానీ ఒక రకమైన నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంటుంది, టెన్షన్ మొదలవుతుంటుంది. చూడాలి అంతే, కలవాలి, మాట్లాడాలి. ఎందుకు? అలాంటి హ్యాపీనెస్ మళ్ళీ రావాలి. అలా వాళ్ళిద్దరు ఒకరికొకరు కలిసినప్పుడే అలాంటి హ్యాపీనెస్ అనేది వస్తుంది అనమాట. ఒక్కరోజు అమ్మాయి కనిపించకపోయినా అబ్బాయి కానీ, అబ్బాయి కనిపించకపోయినా అమ్మాయి కానీ అలా రియాక్ట్ అవుతుంటారు. సో ఇలాంటి సందర్భాల లోపల వాళ్ళకు కాలేజ్ టైం అయిపోతుంది, అన్నీ అయిపోతాయి. ఒకరోజు మ్యారేజ్ సిచ్యువేషన్ ఎదురవుతుంది వాళ్ళకి, అబ్బాయి కానీ అమ్మాయి కానీ. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఇన్ని రకాల పరిపూర్ణమైన మధురమైన సంతోషకరమైనటువంటి పరిస్థితులను అనుభవించిన వాళ్ళు వాటికి లొంగిపోయి అట్రాక్ట్ అయిపోయి నిండా మునిగిపోయిన వాళ్ళు ఒకరినొకరు చూసుకోలేని పరిస్థితుల్లో, చూసుకోకుండా ఉండలేని పరిస్థితుల్లోకి దిగజారిన వాళ్ళు విడిచి ఉండలేరు. వై? ఆ సంతోషం వాళ్ళకు దొరుకుతుంది, ఒకరి వల్ల ఒకరికి దొరుకుతుంది కాబట్టి ఒకరినొకరు విడిచి ఉండలేరు. అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు ఏం చేస్తారంటే, మాకు వేరే పెళ్ళొద్దు, అమ్మాయి అంటే ఇష్టమైన అబ్బాయి, అబ్బాయి అంటే ఇష్టమైన అమ్మాయి, ఇద్దరు కలిసి పోరాటం చేసి ఏదో ఒక రకంగా ఒప్పించో చేసో లేకపోతే వాళ్ళని ఎదిరించో వాళ్ళకు నచ్చకపోయినా వీళ్ళు దూరంగా వెళ్ళిపోయో మ్యారేజ్ చేసుకుంటారు, ఒకటవుతారు. ఓకే, ఇప్పుడు స్టార్ట్ అవుద్ది సినిమా, అసలు సినిమా. వాళ్ళు ఎందుకు అలా ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలి, ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేక, విడిపోయి ఉండే పరిస్థితులు లేక దగ్గరయ్యారు అంటే, ప్రేమించుకునే టైం లోపల వాళ్ళు అనుభవించినటువంటి మధురమైన క్షణాలకి బానిస అయ్యి, ఆ బానిసత్వం వల్ల, ఆ పరిస్థితులకు అడిక్ట్ అవ్వడం వల్ల, ఆ అడిక్షన్ కారణంగానే వాళ్ళు విడిపోలేనటువంటి మానసిక పరిస్థితుల్లో ఒకటవుతారు. అందరిని ఎదిరించగలుగుతారు, అంత ధైర్యం దమ్ము అన్నీ వస్తాయి. దానికి కారణం ఏంటంటే అడిక్ట్ అవ్వడం వల్ల. ఆ అడిక్ట్ అవ్వడం వల్లే వాళ్ళిద్దరూ అందరిని ఎదిరించగలుగుతారు, పోరాటం చేయగలుగుతారు, అవసరమైతే అందరిని వదిలేసుకొని ఒకరినొకరు దగ్గర వెళ్ళిపోయి మ్యారేజ్ చేసుకోగలుగుతారు. అలా జరిగిన తర్వాత అలాంటి మధుర క్షణాలు వీళ్ళిద్దరి మధ్యలో రాకపోతే వాళ్ళు ఎలా ఉండగలుగుతారు చెప్పండి? ఇక ఒకసారి ఆలోచించండి. వాళ్ళు విడిపోవడానికి కారణం ఏంటి? విడిపోకుండా ఉండడానికి, విడిపోయి బతకలేని పరిస్థితులకు దిగజారిపోయి పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటి? ఆ మధురమైన క్షణాలకి బానిసలయ్యి ఒకరినొకరు విడిచి ఉండలేక ఒకరి వల్ల ఒకరు పొందినటువంటి ఆ సంతోషాన్ని పొందడానికే మెంటల్గా అడిక్ట్ అయిన విధానం వల్లే వాళ్ళు ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేక అందరిని ఎదిరించి పెళ్లి చేసుకుంటారు. అలాంటి వాళ్ళు పెళ్ళైన తర్వాత ఏం జరుగుతుంది? వాళ్ళు యాక్చువల్లీ విడిపోయి ఉండలేక అందరిని ఎదిరించి ధైర్యంగా ఒకరినొకరు దగ్గర అయ్యి జీవితంలో కలిసి ఉండాలనే అటువంటి ఆలోచనతో దగ్గర అవ్వడానికి కారణం ఏంటంటే, ప్రేమించుకునే టైంలో మధురమైన క్షణాలను అనుభవించి సంతోషాన్ని పొందినటువంటి ఆ పరిస్థితులకు బానిస అయ్యి, అంటే అడిక్ట్ అవ్వడం వల్లే వాళ్ళు విడిచిపెట్టి ఉండలేక అందరిని ఎదిరించి ప్రేమ పెళ్లి చేసుకుంటారు. ఇది రీజన్. అయితే పెళ్లి తర్వాత ఏం జరుగుతుంది? వాళ్ళిద్దరి మధ్యలో పొద్దున్న లేవాలి, బాధ్యతలు ఉంటాయి, బరువు ఉంటుంది, తినాలి, బట్టలు కావాలి, ఇంట్లో కావాల్సిన అన్ని రకాల వ్యవస్థల్ని క్రియేట్ చేసుకోవాలి. వీటన్నింటికి ఏం కావాలి? డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే ఏం చేయాలి? పని చేయాలి. అప్పుడు ఏం చేయాలి? ఇద్దరు కలిసి ప్రతి విషయంలోనూ ప్రతి సందర్భాన్ని, ప్రతి పరిస్థితిని వాళ్ళు గెటాన్ చేసుకుంటూ కష్టపడాలి. పెళ్ళి అంటే అదే. మళ్ళీ బంధువులను చూసుకోవడం, మళ్ళీ చుట్టుపక్కల అన్ని పరిస్థితుల్ని గ్యాదర్ చేసుకోవడం, ఇదే పని ఉంటుంది. పెళ్ళి అంటే ఏంటిది అంటే, పెళ్ళైన తర్వాత ప్రతి విషయంలోనూ రెస్పాన్సిబిలిటీ, ఒక బాధ్యత, సామాజిక బాధ్యత, సామాజిక పరంగా కఠినమైన పద్ధతులు. పెళ్ళైన తర్వాత ఒకరినొకరు సేవ చేసుకోవడం, పెళ్ళైన తర్వాత వాళ్ళు సేవ చేసుకోవడమే కాదు, వాళ్ళకు అనుబంధంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషికి, అంటే రిలేటెడ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా రెస్పాన్సిబిలిటీగా సేవ చేయాలి. ఇది ఖచ్చితత్వం. కొన్ని పద్ధతులు ఉంటాయి, రూల్స్ ఉంటాయి, ఇవన్నీ పాటించాలి. మొగడంటే ఇట్లా ఉండాలి, ఇట్లా చూసుకోవాలి భార్య, భార్య అంటే ఇట్లా చూసుకోవాలి, ఇట్లా ఉండాలి అని ఇది విధానాలు. సో ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేస్తారంటే, కష్టపడాలి, పని చేసుకోవాలి, తెచ్చుకోవాలి, తినాలి. సంసారం అంటే ఎన్ని విధాలుగా ఉంటాయంటే, ఒక మనిషిని రెస్పాన్స్ తీసుకొని ఒక మనిషి కోసం ఒకరు చేసేటువంటి పనులు ఏవైతే ఉంటాయో చాలా కండిషనల్గా ఉంటాయి అవి. ఎవరిని బాధ పెట్టద్దు, మనం బాధపడ్డా పర్లేదు, ఇట్లాంటి కండిషన్లు కూడా ఎన్నో ఉంటాయి. సో ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు మళ్ళీ ఎందుకోసమైతే వాళ్ళు వేటికి ఏ మధుర క్షణాలకైతే అలవాటు పడి బానిసలయ్యి అడిక్ట్ అయిపోయి విడిపోలేక పెళ్లి చేసుకున్నారో, పెళ్ళైన తర్వాత అవే లేకుండా పోతాయి. అప్పుడు ఏం చేయాలి? పొద్దున్న డ్యూటీకి పోవాలి, అమ్మాయి ఇంట్లో ఉంటుందా, డ్యూటీకి పోతుందా, ఒక మళ్ళీ ఇండివిజువల్గా కష్టపడాలి. అప్పుడు చేసి పెట్టేవాళ్ళు ఎవరు ఉండరు. పెళ్ళి అంటేనే అంత ఎవరిని సపోర్ట్ చేయరు. మహా అయితే ఏదో ఒకరోజు ఆ ఇంటికి పిలిచి ఇంత భోజనం పెడతారు కావచ్చు. ఎప్పుడో అత్యవసర పరిస్థితుల్లో ఆపద ఉంటే ఓ 10 రూపాయలు సపోర్ట్ చేస్తారు తప్పితే నీ జీవితాంతం మాత్రం ఎవరి దగ్గర రానియడు. మీది మీరే భరించాలి. అవన్నీ భరించాలంటే ఏం చేయాలి? ఒకరినొకరు మర్చిపోయి పరిస్థితులు హ్యాపీగా పని చేసుకోవాలి. అప్పుడేమవుతుంది, వీడు పొద్దున్నేసి డ్యూటీకి పోతాడు, ఆ అమ్మాయి డ్యూటీకి పోతుందా, ఇంట్లో ఉంటుందా, వీళ్ళు కలుసుకోవడానికి అవకాశం లేదు. ప్రేమించుకునే టైంలో ఇవన్నీ లేవు. అయ్యో పెడితే తినుకుంటా, వాళ్ళు ఇచ్చిన డబ్బులతోని కావాల్సినవన్నీ చేసుకుంటా, హ్యాపీగా హుందాగా వండుకుంటా, ఫ్రీగా హ్యాపీగా ప్రేమించుకుంటారు. అలా ప్రేమించుకోవడం వల్ల జరిగిన మోసమే అది. మధురమైన క్షణాలకి బానిస అవ్వడం, ఆ సంతోషానికి బానిస అవ్వడం, ఒకరి వల్ల ఒకరు పొందేటువంటి ఆ ఎక్స్పీరియన్సు, ఆ ఫీల్ గుడ్ ఏదైతే ఉంటుందో వాటికి అలవాటు అవ్వడం జరిగింది. ఎందుకు అంటే వాళ్ళు ఫ్రీగా ఏ బరువు బాధ్యతలు లేకుండా, ఏ నొప్పి లేకుండా, అయ్యే వాళ్ళు పెట్టిన తిండి తినుకుంటా ఫ్రీగా ఉండి ఒక యుక్త వయసులో హార్మోన్స్ కారణంగా అట్రాక్ట్ అయిపోయి దగ్గర అవ్వడం వల్ల జరిగిన మోసం అది. సో అది పెళ్ళైన తర్వాత ఇన్ని రకాల బాధ్యతలు అనుభవిస్తున్న వాళ్ళ మధ్యలో అవి జరగవు. ఇక అలాంటి పరిస్థితుల్లో కూడా అవకాశం ఉండదు. అప్పుడు ఏమవుతుందంటే బ్రెయిన్లో మందు తాగినోడు, సిగరెట్ అలవాటు అయినోడు, పోతే ఇంకోటి ఏంటిది, రకరకాలుగా డ్రగ్స్ సంథింగ్ ఏదైనా కానీ, చాక్లెటు, కాఫీ, టీ, పోతే ఏదైనా ఇక టీ లేకపోతే వానికి పిచ్చిలేదు, దానికి మైండ్ పనిచేయదు అంటాడు. అట్లాంటిదే ఇది కూడా సేమ్. ఈ మధురమైన క్షణాలకు అలవాటు పడ్డ ప్రేమికులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. పెళ్ళైన తర్వాత వాళ్ళకు అవకాశం దొరకదు ఒకరినొకరు గిఫ్ట్లు ఇచ్చుకోవడం, అప్రిషియేట్ చేసుకోవడం, కలుసుకోవడం, ఒకరినొకరు చూసి నవ్వుకోవడం, ఇవన్నీ ఇక్కడ జరుగుతాయి. వాళ్ళిద్దరు ఒకటే దగ్గర ఉంటారు. మళ్ళీ ఇంకోటి, పొద్దున్న లేవగానే ఎవరి పని వాళ్ళు వెళ్ళిపోవాలి, లేకపోతే బువ్వ దొరకదు, కావాల్సిన బట్టలు దొరకాయి, ఇంట్లో కావాల్సిన విషయాలు అది సంథింగ్ ఏదైనా కూడా క్రియేట్ చేసుకోలేరు, అరేంజ్ చేసుకోలేరు. దానికి కావాల్సిన డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే బాధ్యతగా కొన్ని పనులు నిర్వహించుకోవాలి. ఇది జరిగేదన్నమాట. సో ఇవన్నీ చేస్తున్నప్పుడు ఫ్రీగా ఉండి ఏ బాధ ఏ బరువు లేకుండా ఉన్న టైంలో పూట ఫ్రీగా ప్రేమించుకున్న వాళ్ళకి మధ్యలో అప్పుడు ఏం లేవు. ఇప్పుడు అలాంటి బాధ్యతలు అన్నీ మధ్యలో వచ్చి వస్తాయి. అట్లాంటప్పుడు వీళ్ళు మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటారు? కలుసుకోవాల్సిన అవసరం ఏంది వీళ్ళకు? అది లేదు. ఒకరి కోసం ఒకరు అప్రిషియేట్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది? అది లేదు. ఎందుకంటే మెంటల్ టెన్షన్స్ స్టార్ట్ అవుతాయి పెళ్ళైన తర్వాత. మళ్ళీ తర్వాత పిల్లలు, ఒక పిల్లలు కాకముందు కూడా కొంతమందికి చాలా ఎఫెక్ట్ జరుగుద్ది. ఇవన్నీ బాధ్యతలు అనేటివి మొదలైన తర్వాత వాళ్ళ మధ్య లోపల ఎలాంటి సంతోషకరమైనటువంటి అట్మాస్ఫియర్ ఉండదు. అది లేకపోవడం వల్ల ఆ మధుర పెళ్ళికి ముందు ప్రేమలో ఉన్నప్పుడు దేనికైతే బానిస అయ్యారో, దేనికైతే అడిక్ట్ అయ్యారో, మధురమైన క్షణాలు, సంతోషకరమైన క్షణాలు, ఆ సంతోషం పెళ్ళైన తర్వాత దొరకదు. అదనమాట రీజన్. ప్రేమలో ఉన్నప్పుడు అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉంటాయో అవి అనుభవిస్తున్నంతసేపు హ్యాపీ హార్మోన్స్ అనేటివి రిలీజ్ అవుతూ ఉంటాయి. అలా రిలీజ్ అవ్వడం వల్ల మెంటల్ బ్రెయిన్, ఆ శరీరం టోటల్గా ఆ హార్మోన్స్కి అడిక్ట్ అయిపోతుంది. దేని కారణంగా? ఆ పరిస్థితుల కారణంగా ఒకరినొకరు కలిసి మాట్లాడుకోవడం, చూసుకోవడం, నవ్వుకోవడం, అప్రిషియేట్ చేసుకోవడం, గిఫ్ట్ ఇచ్చుకోవడం లాంటి పరిస్థితుల వల్ల బ్రెయిన్లో అలాంటి హ్యాపీ హార్మోన్స్ అనేటివి రిలీజ్ అవుతాయి. వాటికి వాళ్ళు అడిక్ట్ అవుతారు, అక్కడ బానిస అవుతారు అనమాట. అయితే పెళ్ళైన తర్వాత అవన్నీ ఉండవు. ఏదో ఒక పరిస్థితిలో చిరాకుగా ఉండడం, కోపంగా ఉండడం, తిట్టుకోవడం, ఇట్లాంటి పరిస్థితులు ఎదురవుతుంటాయి. అది పెళ్లి తర్వాత జరిగేటువంటి వ్యవస్థ. అసలు సినిమా ఇది. వాళ్ళు విడిపోవడానికి కారణం ఏంది అంటే ఇది. అవి దొరకవు, అలాంటి పరిస్థితులు ఉండవు ఇక.
సో అలవాటు పడ్డ వాళ్ళు మెంటల్గా బాగా డిస్టర్బ్ అవుతుంటారు. వాళ్ళకి తెలియదు, వాళ్ళకు కూడా తెలియదు. వాస్తవానికి వాళ్ళకు కూడా అది అంత ఈజీగా అర్థం కాదు. వాళ్ళకి ఎందుకు కోపం వస్తుంది, ఎందుకు చిరాకు వస్తుంది అనేది అర్థం కాదు. బ్రెయిన్ అలాంటి హ్యాపీ హార్మోన్స్ను కోరుకుంటుంది. కానీ పెళ్ళైన తర్వాత ఏర్పడే హార్మోన్స్ ఏంటి? స్ట్రెస్ హార్మోన్స్, ఒత్తిడికి సంబంధించిన హార్మోన్స్ రిలీజ్ అవుతుంటాయి. ప్రతి పరిస్థితి కఠినమైందే, ప్రతి సిచ్యుయేషన్ కఠినమైందే. వాటిని అనుభవించాలి, ఫేస్ చేయాలి, బాధలు అనుభవించాలి, బరువులు ఎత్తుకోవాలి, బరువుల్ని బాధ్యతలు, సమస్యలను వాటన్నిటిని సాల్వ్ చేసుకోవాలి. సో అట్లాంటప్పుడు ఏమవుతుందంటే బ్రెయిన్లో నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది. ఒత్తిడి కారణంగా స్ట్రెస్ హార్మోన్స్ అనేటివి రిలీజ్ అవుతుంటాయి. ఆ స్ట్రెస్ హార్మోన్స్ వల్ల ఏమవుతుందంటే బ్రెయిన్ చిరాకు ఏర్పడుతుంది. హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు మొత్తం హ్యాపీగా ఉంటుంది బాడీ. స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే బాడీ ఇరిటేట్ అవుద్ది, రిస్క్ ఫీల్ అవుతుంది. ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడాలనే ఆలోచన ఆటోమేటిక్ మెకానిజం అనేది బ్రెయిన్లో ఉంటుంది. అది ఏదైనా కానీ కొట్లాడ కానీ లేకపోతే చిన్న బ్యాడ్ స్మెల్ వచ్చినా కూడా అక్కడ నుంచి ఎస్కేప్ అయ్యే ప్రయత్నం బ్రెయిన్ చేస్తుంది. అలాంటి మెకానిజమే బ్రెయిన్. ఆ బ్రెయిన్ కారణంగానే వాళ్ళ లోపల ఆ మధురమైన క్షణాలు మళ్ళీ అనుభవించే పరిస్థితి లేక, అలాంటి అవకాశాలు లేక ఏమవుతుందంటే ఇద్దరి మధ్యలో చిరాకు, పరాకు ఇవన్నీ మొదలయ్యి ఆ బ్రెయిన్ మెకానిజం వల్ల జరిగేటువంటి ఎఫెక్ట్. ఇద్దరి మధ్యలో అనుకున్నటువంటి పరిస్థితుల్ని అనుభవిస్తున్న వాళ్ళు ఎందుకు గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు ఒకరినొకరు కొట్లాడుకుంటున్నారు అనేది, ఒకరితో ఒకరు ఎందుకు కొట్లాడుతున్నారు అనేది ఎవరికి వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు అంటారు, అప్పట్లేక నువ్వు ఉంటలేవు, అప్పట్లేక నువ్వు మాట్లాడతలేవు, అప్పట్లేక నువ్వు ఏం చేస్తలేవు, నా గురించి పట్టించుకుంటలేవు అని. ఒకరు నాకు కోపం వస్తే నేను చెప్తాను, తన కోపం వస్తే తను చెప్తుంది. కానీ నాకు తన అర్థం కాదు ఎందుకు తిడుతుందో, నేను తనకు అర్థం కాదు ఎందుకు తిడుతున్నాను. ఇదంతా బ్రెయిన్లో జరిగేటువంటి మెకానిజం, ఇది వాళ్ళకి అర్థం కాదు. చెప్పుకుంటారు, అలా ఉంటలేవు, ఇలా ఉంటలేవు, అప్పుడు అట్లా ఉండేవాడిని, ఇట్లా ఉండేటని, నా కోసం ఎంతోసేపు వెయిట్ చేసేటోని, నా కోసం ఏదైనా తెచ్చిచ్చేటోని, నా కోసం ఎంత టైం అయినా వేసి ఉండేదానివి, నాకు ఏమైనా చేసి పెట్టేదానివి, నా కోసం నువ్వు ఆరాటపడేదానివి, నాకు ఇంత ఎఫెక్ట్ అయితే నువ్వు చాలా బాధపడేదానివి. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు అంటే ఎందుకు లేదు అంటే దానికి కారణం వీళ్ళు అనుభవిస్తున్నది పెళ్లి తర్వాత బరువు బాధ్యతలు, కఠినమైన పరిస్థితులు, వాటి కారణంగా ఏర్పడేటువంటి స్ట్రెస్. ఆ స్ట్రెస్ వల్ల రిలీజ్ అయ్యేటువంటి నెగిటివ్ కెమికల్స్ ఏమైతే ఉంటాయో వాటి వల్ల బాడీ, బ్రెయిన్ నెగిటివ్ ఇంపాక్ట్ పడి ఇరిటేట్ అవుతూ ఆ చిరాకు పరాకు ఒకరి మీద ఒకరు కారణం లేకుండా కొట్టుకోవడం, తిట్టుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా జరిగేటువంటి వాళ్ళిద్దరూ చెప్పుకుంటారు, వాళ్ళకి తెలుసు. వాళ్ళు అంటారు నాకు అట్లుంటలేవు, ఇట్లుంటలేవు, నువ్వు అప్పుడు గట్లున్నావు, ఇట్లున్నావు, ఇప్పుడు అట్లా చేస్తలేవు, అట్లుంటలేవు అని చెప్పుకుంటారు. కానీ వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకునే పరిస్థితిలో ఉండరు. ఎందుకంటే ఎవరి బ్రెయిన్, ఇద్దరి బ్రెయిన్లు నెగిటివ్ ఇంపాక్ట్ స్ట్రెస్ హార్మోన్తోనే ఎఫెక్ట్ అవుతుంటుంది. సో ప్రేమలో మునిగి తేలి ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేని పరిస్థితుల్లో ఒకరినొకరు దగ్గరై ప్రేమ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఒకరినొకరు భరించలేనటువంటి పరిస్థితులకు దగ్గరయ్యి ఒకరినొకరు అసహించుకుని దూరం అవడానికి కారణం ఏంటి అంటే, పెళ్ళికి ముందు ప్రేమలో మునిగి తేలినటువంటి మధురమైన క్షణాలకు బానిసయ్యి అలాంటి సంతోషం కోసం, అలాంటి మధురమైన క్షణాల కోసం ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేక దగ్గరైన ప్రేమికులు, పెళ్లి చేసుకున్న ప్రేమికులు పెళ్లి తర్వాత ఆ పెళ్లిలో ఉన్నటువంటి కఠినమైన పరిస్థితులు, పెళ్లిలో ఉన్నటువంటి బరువు బాధ్యతలు, బాధలు, ఎన్నో రకాల స్ట్రెస్ సంబంధించినటువంటి పరిస్థితులను అనుభవిస్తూ ఆ స్ట్రెస్ కారణంగా ఏర్పడేటువంటి చిరాకుతో, ఇబ్బందులతో ఆ బ్రెయిన్ మెకానిజం వల్ల ఆ సిట్యుయేషన్ నుంచి బయటపడే ప్రయత్నాలు చేస్తారనమాట. ఇది ప్రేమికుల యొక్క పెళ్లి తర్వాత జరిగేటువంటి పరిస్థితి, వాళ్ళు విడిపోవడానికి కారణాలు ఇవి అన్నమాట.